జై telangana, అందరికీ నమస్కారం. ఈరోజు telangana రాష్ట్ర పాలన గాలికి వదిలేసి అబద్ధాల పునాదుల మీద కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నటువంటి దద్దమ్మ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతిలో అబాసు పాలవుతుంది, అధోగతి పాలవుతుంది, నవ్వుల పాలవుతుంది అని చెప్పాలి వాస్తవంగా. ఎందుకంటే ఈ చేతగాని ముఖ్యమంత్రికి పాలన అనుభవం లేదు, పాలించే దమ్ము లేదు, పరిపాలన కొనసాగించే సత్తా లేనటువంటి చేతగాని చావదచ్చిన దద్దమ్మ ఈ ముఖ్యమంత్రి. ఇలా తెల్లవారితే కేసీఆర్, ktr ఆర్థిక నేరగాళ్ళు, వాళ్ళని శిక్షించాలంటే చట్టం చదవాలి. నువ్వెవరిని చట్టం చదువుతందుకు? నిన్ను రాష్ట్రాన్ని పాలించమని చెప్పి పెట్టిన తప్ప చట్టాలు చదువు ఇంకేదో పీకిపోవడం అని చేయలే నేను ముఖ్యమంత్రి. ఏవైతే అబద్ధపు 6 హామీలు ఇచ్చినావో 6 హామీల వెనుకున్నటువంటి 420 గ్యారంటీలు ఏమున్నాయో వాటి గురించి మాట్లాడు చేతనైతే. వాటిపైన మాట్లాడడం చేతగాని దద్దమ్మ ముఖ్యమంత్రి తెల్లవార్త కేసీఆర్ పైన ktr పైన నోరేసుకుంటే అదే గొప్ప అనుకుంటా ఉన్నావు. అది కాదు కదా నిన్ను ప్రజలు అడుగుతున్నది. ఏమంటున్నావు? లేకపోతే formula e race కార్ నిర్వాహకులు నా దగ్గరికి వచ్చిండ్రు, జస్ట్ ఇట్లా ఇట్లా చేసేస్తే అయిపోతే 400 కోట్లు వేసేసుకో అని అన్నారు నన్ను. అంటే నువ్వు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉంటే నీ దగ్గరికి వచ్చి 400-500 వేసుకోమని చెప్పి అన్నారంటే నీకున్నటువంటి ట్రాకు, నీకున్న బ్యాక్గ్రౌండ్ ఏందో ఒకసారి అర్థం చేసుకో. అంటే గంత దిగజారున్నావు ముఖ్యమంత్రిగా నువ్వు. సరే వాళ్ళు అన్నారు, మరి అన్నప్పుడు వెంటనే వాళ్ళు అరెస్ట్ చేయకపోయినావు. నేను ఒక ముఖ్యమంత్రి నా దగ్గరికి వచ్చి ఈ రకంగా మాట్లాడానని చెప్పి అరెస్ట్ చేసి లోపలేకపోయినావు. నీకు చిత్తశుద్ధి ఉంటే అది చేత కాలేదు. అక్కడ ఏది తప్పు జరగలేదు అని చెప్పేసి బాహాటంగా చెప్తా ఉన్నారు. నీకు దమ్ముంటే రాష్ట్ర శాసనసభలో చర్చ పెట్టు, మాట్లాడదామంటున్నారు. నువ్వు నిజంగా నువ్వు అంత మొగోనివైతే చర్చ పెట్టు, పెట్టి సమాధానం అడుగు, వారు వివరణిస్తారు, నువ్వు నీ దగ్గర ఉన్నటువంటి నువ్వు చెప్పు. అది చేతనైతే లేదు. ఇలా పొద్దస్తమానం అరెస్టుల పైన, అక్రమాల పైన, వీటిపైన దృష్టి సారిస్తున్నావు తప్పితే ఇవాళ నువ్వు 400-500 కోట్లు లాభం వస్తుంటే వదిలిపెట్టే ముఖమే నీది కనుకైతే ఇవాళ హైడ్రా డ్రామాకు తెరలేపి ఇన్ని ఇల్లుల కొట్టి ఫంక్షన్ హాల్లను బెదిరించి డబ్బులు వసూలు చేసే చరిత్ర నీకు ఉండకపోవు. గతంలోని చరిత్ర ఏంది? బ్లాక్మెయిలు, బెదిరింపులు, ఏవైతే భూ కబ్జాలు, నోట్ల బ్యాగ్ తోటి పైసల సంతులతోటి రెడ్ హ్యాండ్గా దొరికి జైలుకు పోయిన చరిత్ర నీది. నీకు పైసల లాభం మాత్రం వదిలిపెట్టే ముఖం అనేది ktr పైన కేసీఆర్ పైన ముఖం పడేసుకో, నోరు పడేసుకోవడానికి నిన్ను ముఖ్యమంత్రి చేయలే రాష్ట్ర ప్రజలు. నువ్వు ఇచ్చిన హామీల పట్ల స్పందించమని అడుగుతా ఉన్నాము. అయి గాలికి వదిలేసి ఇప్పటివరకు రైతు భరోసాను పెట్టినావు, రైతు బంధుకు ఇదేనా మార్పు? ఆ రైతు భరోసా దిక్కు లేదు. గతంలో వేసిన పైసలు కూడా కేసీఆర్ గారు పక్క పెట్టిన పైసలే. ఇప్పటివరకు పెన్షన్లు 2 నెలలు ఆపినావు, నువ్వు అన్న పెన్షన్ 4,000 వస్తలేదు, 2,500 ఇస్తానన్నావు మహిళలకు ఇంటికి, అవి రాలేదు. ఇవాళ ఏదైతే బోనస్ ఎటు పోయింది?
ఉచిత గ్యాస్ ఏది, సబ్సిడీ గ్యాస్ ఏది, ఉచిత కరెంట్ ఏది ఇళ్లకు? ఇవన్నీ మర్చిపోయి కేసీఆర్ గారి మీద, ktr గారి మీద నోరు పడేసుకుంటే నేను పీకుడు కానీ అనుకుంటే నీకంటే దరిద్రుడు మరొకడు ఉండడు. కేసీఆర్ గారు ఆర్థిక నేరగాళ్ళు అనే హక్కు కానీ అర్హత కానీ నీకు లేదు. ఎందుకంటే స్వతహాగా నీ బ్యాక్గ్రౌండ్ ఏంది? నువ్వు ఒక ఓటుకు నోటు దొంగ కేసులో రెడీ హ్యాండ్తో దొరికినావు. నువ్వు ఒక బ్లాక్ మెయిలర్గా భూ కబ్జాలు చేసి జైలుకు పోయిన చరిత్ర నీది. గతంలో నువ్వు పాలించి పీకి పడిసిన చరిత్ర నీకు లేదు. గతంలో నువ్వు ఏ ఒక ముఖ్యమైన శాఖ నిర్వహించిన సందర్భాలు, అనుభవం నీకు లేదు. భారతదేశంలోనే ఆదర్శవంతమైన రాష్ట్రంగా telangana నిలబెట్టి telangana లో అగ్రగామిగా రైతన్నల ఆత్మహత్యలుగా నమోదైనటువంటి సందర్భాన్ని అత్యల్పంగా తయారు చేసి రైతును రాజును చేసినటువంటి గొప్ప నాయకుడు కేసీఆర్ గారు. అదే telangana రాష్ట్రంలో మళ్ళా ఆత్మహత్యలకు తెరలేపినటువంటి నీచమైన దరిద్రుడు ముఖ్యమంత్రి ఉన్నట్టు నువ్వే. నిన్ను తిట్టినన్ని తిట్లు ప్రపంచంలో ఏ ఒక్కరిని కూడా తిట్టట్లే ప్రజలు. అన్ని తిట్లు పడుకుంటా కూడా ఇంకా కేసీఆర్ గారిని, ktr గారిని బదనాం చేయాలన్నటువంటి నీ కుట్రను ప్రజలు ఎక్కడికక్కడ ఎండగడుతున్నారు. రాబోయే రోజుల్లో నిన్ను గ్రామాల్లో అడుగు పెట్టకుండా తన్ని తరిమేసే రోజులు కూడా వస్తాయని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను.